ఇతగాడి పేరు బ్రహ్మశ్రీ రాఘవ శర్మ అంట. మరి ఎవడిచ్చాడో మరి బ్రహ్మశ్రీ సుప్రసిద్ధ జ్యోతిష్యులు. ఫోన్ నెంబర్ కూడా పెట్టాడు, 8985795242. ఈ వీడియోకి థంబ్నెయిల్ కూడా ఎంతటి దారుణంగా ఉందో మీరు చూడొచ్చు. జీయర్ వారి వ్యాఖ్యల కేంద్రంగా నెలకొన్నటువంటి సంఘర్షణ మనందరికీ తెలిసిందే. అది టోటల్గా హిందూ ధర్మానికి సంబంధించిన అంతర్గత వ్యవహారం. అఫ్కోర్స్ చర్చ బహిర్గతంగా జరుగుతున్నప్పటికీ అది మన ఇంటి వ్యవహారం. ఓకే, ఇక్కడ శృతి మించిపోతూ అమర్యాదపూర్వకంగా ఎవరు మాట్లాడినా కూడా అది సహేతుకం అనిపించుకోదు, దాన్ని ఎవరు సమర్థించరు కూడా. సిద్ధాంతపరంగా ఎన్ని ఖండనలన్నా చేసుకోవచ్చు, ఎన్ని విమర్శలన్నా చేసుకోవచ్చు. కానీ ఇలాంటి మూర్ఖులు ఎలాంటి థంబ్నెయిల్స్ పెట్టి ఎలాంటి దుర్వ్యాఖ్యలు చేస్తున్నారో, ఇదే అదనుగా హిందూ స్వామీజీని టార్గెట్ చేస్తున్నారో ఒకసారి మనం గమనించాలి. ఈ రాఘవ శర్మ అనేటోడు సాయిబాబాని సమర్థిస్తాడు, మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి పరంపరలో గురువుల్ని మాత్రం వెక్కిరిస్తాడు. ఈ ముసుగు అర్థం కాని కొంతమంది హిందువులే వీడికి బొక్కబోర్లా పడతా ఉంటారు. అలాగే వీడు సుప్రసిద్ధ జ్యోతిష్యుడంట. నువ్వు ఎట్లా జ్యోతిష్యుడు అయినావురా, నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు నాకు తెలియాలి. అట్ the same time ఏదో ఒకరోజు ఆఫీస్కి పిలుస్తా, ఈ స్టూడియో నుంచే నువ్వు మాట్లాడాలా, నువ్వు ఎంత పెద్ద పోటుగాడివి జ్యోతిష్యంలో కూడా నేను నిర్ధారణ చేస్తా. ఇలాంటి వాళ్ళకి ఫోన్లు చేసి అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోకండి. అట్ the same time ఇతను ఏం మాట్లాడుతున్నాడో చూడండి. ఇతని వ్యాఖ్యల ఆధారంగానే ఇతని మేధస్సు కూడా మనం కనిపెట్టవచ్చు.
ఏ రకమైన మార్గదర్శకత్వంలో ఉండాలి, ఏమి నేర్పించాలి, ఏమి పొందాలి, ఏమి ఇవ్వాలి అనే విధానాన్ని యావత్ ప్రపంచానికి చాటి చెప్పి ఇది అసలైన తత్వం, గురుతత్వం అని చూపించిన వాడు సకల సద్గురు శ్రీ షిరిడి సాయినాథుడు మాత్రమే. ఆయన ఒక్కడే. ఖండయోగ సాధన అనే పదానికి అర్థం అడిగితే నిలువెత్తు చేసి చూపించాడు.
ఏరా ఇప్పుడు నీకు అక్కడ యాంకర్ అడిగిన క్వశ్చన్ ఏంటి? చిన్నజీయర్ స్వామి వివాదానికి సంబంధించి. కానీ నువ్వేం మాట్లాడుతున్నావురా, నువ్వేం ప్రతిపాదిస్తున్నావు సాయిబాబా గురించి? గురువు అంటే సాయిబాబా ఎక్కడుందిరా? గురువు అంటే సాయిబాబా అని ఏ శాస్త్రంలో ఉందిరా? గురువు అంటే సాయిబాబానే అని మాట్లాడుతున్నావు, అది ఎక్కడుందో చెప్పు. గురువుగా సాయిబాబాని కొలుచుకో, కానీ గురువు అంటే సాయిబాబానే అనేలాగా నువ్వు మాట్లాడుతున్నావే, అది తప్పకుండా నీ మీద కోడిగుడ్లు, టమాటాలు, నల్ల రంగు పూయాల్సినటువంటి పరిస్థితికి వస్తుంది. అర్థం చేసుకో, నిరసనలు ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే నువ్వు ఎలాంటి భాష ఉపయోగిస్తున్నావు?
మన శరీర భాగాలని ఖండములుగా చేసి వాటిని శుభ్రపరిచి తిరిగి శరీర నిర్మాణం గావించి ఇది ఖండయోగ సాధన అని చూపించారు.
ఇప్పుడు ఆయన కూడా ఇప్పుడు
ఆయన్ని కూడా మాట్లాడుతున్నారు. సరే, ఓకే. సో కాల్డ్ మన హైందవంలో ఉన్నటువంటి చాలా మంది గొప్ప వాళ్ళు ఉన్నారుగా, ఒక్కళ్ళు చేయలేదే ఖండయోగ సాధన.
ఒక్కళ్ళు చూపించలేదే. నాన్న, సన్యసత్వం అంటే ఏమిటి?
ఏంటి ఖండయోగ సాధన అంటే ఏంటి? అసలు అడిగిన క్వశ్చన్కి ఇతగాడు చెబుతున్న సమాధానానికి సంబంధం లేదు. ఇప్పుడు ఖండయోగ సాధన అంటే ఏంటి? సరే నువ్వు చేసి చూపి. ఎవరు చేశారని చెప్తున్నాడు ఈయన? సాయిబాబా చేశాడు. ఎట్లా చేసిండు? పేగులు తీసి శుద్ధి చేసి మరలా మింగిండ. ఇప్పుడు ఒక వాదన ప్రకారం ఆయన మటన్ బోటీ కర్రీ కోసం ప్రిపేర్ చేస్తున్నటువంటి ఒక ఘటనని ఆయన పేగులను ఆయనే శుద్ధి చేసి, అంటే జనాల యొక్క పాపాలని క్లీన్ చేస్తున్నట్లుగా ఉపమానాలు అల్లి రాశారు. అసలు అది విచిత్రమైనటువంటి వర్ణన. అది ఎక్కడా కూడా ఇక సరే ఇక విశ్వాసం బేస్ మీద ఉండేటటువంటి పాయింట్ తప్ప బోటీ క్లీనింగ్ని తీసుకొచ్చేసి ఖండయోగ సాధన అంటున్నావా ఏంటో మరి నాకు తెలియట్లేదు. సరే నువ్వు సాయిబాబాని ప్రమోట్ చేసుకో, ఇన్ that process Hindu స్వామీజీల్ని, చిన్నజీయర్ స్వామి వంటి వారిని ఎందుకు తిడుతున్నావు? తిట్టడానికి ఎవడిచ్చాడు హక్కు? నీకు సబ్జెక్ట్ ఉంటే, ఆయన మాటల్లో ఏమన్నా ప్రాబ్లం ఉంటే దాని మీద మాట్లాడరా సన్నాసి.
కాషాయం కట్టుకుంటే ఏమంటారు?
సన్యాసి.
సన్యాసి అంటారు. భార్యా బిడ్డల్ని వదిలేసి అనుబంధాలు అన్ని తెంచేసి ఒక వైపు వెళ్ళిపోయి ఆశ్రమం నిర్మించుకుని అందులో బ్రతికే ఆశ్రమ వాసుల్ని సన్యాసులుగా, అలాగే సన్యాసత్వం పొందినటువంటి గురువులుగా ఇలా భావిస్తారు. ఉరిమీదమ్మ గడుపు గాలిపోను, ఫార్చునర్ లేకపోతే రారు, BMW లేకపోతే రారు, 10 లక్షలు ఇవ్వకపోతే రారు, ముందుగా చెప్పకపోతే రారు, రెడ్ కార్పెట్ లేకపోతే రారు, ఏసీ ఉండకపోతే కూర్చోరు, పక్క నుండి అనేకమైన సత్కారాలు లేకపోతే మొహమే చూడరు.
ఎక్కడ్రా? ఎవర్రా అలా వ్యవహరించారు? ఆధారాలు ఏంట్రా? ఏం ప్రూఫ్స్తో మాట్లాడుతున్నావు? ఎప్పుడన్నా మన స్వామీజీలు పీఠాధిపతులతో 4 రోజులన్నా గడిపావా? ఏ ఆశ్రమానికి వెళ్ళినా సేవా కార్యక్రమాలు చూసావా? లేదా వాటిల్లో పాలు పంచుకున్నావా? నేను చెప్తున్నది అందరూ కాషాయధారులు in the name of Swamiji గొప్పోళ్ళు అని కాదు రోయ్. కానీ నువ్వు లేవనెత్తుతున్నటువంటి పేర్లతో కూడుకున్న స్వామీజీలు నిజంగా గొప్పోళ్లే. చిన్నజీయర్ స్వామివారు కానీ, దత్తపీఠం స్వామివారు కానీ, లేకపోతే శంకర పీఠాధీశులు కానీ, వీళ్ళందరూ కూడా మహాత్ములు. వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు నీకేం తెలుసురా సన్నాసి? అరే నీవు ఇప్పుడు Interview చేయాలంటే నీకు ఒక ఏసీ గది ఉండాలి, నీ ముందు ఒక కాస్ట్లీ మైక్ ఉండాలి, నువ్వు రావడానికి ఒక కారో ఏదో ఉండాలి, అలాగే నీ ఇల్లు గడవాలంటే నీ ఇంట్లో అన్ని ఏర్పాట్లు ఉండాలి, మంచి ఆభరణాలు ధరించాలి, పోటుగాళ్ళగా నెంబర్ పెట్టినావు, నువ్వు దానికి ఫోన్ చేస్తే సుప్రసిద్ధ జ్యోతిష్యుడు కాబట్టి నీకు తృణమో పణమో సమర్పించుకోవాలి. అరే బోడిగాడివి నీకే ఇన్నుంటే మా స్వామీజీలకి ఇంకెన్ని ఉండాలిరా ప్రోటోకాల్స్? నీలాంటి లబ్కేర్ గాళ్ళు వచ్చేసి అటాక్స్ చేస్తే ఏంటి పరిస్థితి? వాళ్ళకి రక్షణ ఉండకూడదా? వాళ్ళకి ఏర్పాట్లు ఉండకూడదా? అరే నువ్వు కనీసం వాళ్ళు బ్రహ్మముహూర్తంలో లేస్తారా 3 గంటలకి, నువ్వు లేవరా? కనీసం 5 గంటలు లేవరా? ఎవడురా నువ్వు మాట్లాడడానికి హిందూ స్వామీజీల గురించి? పైపెచ్చు సాయిబాబాని ప్రతిపాదిస్తూ హిందూ స్వామీజీలను దూషించడానికి నువ్వెవడురా? సాయిబాబా విషయంలో చాలా క్లారిటీగా bharatavarsha స్టాండ్ ఉంది. ఆయన ఒక ఫకీరుగా, ఆయన ఒక ముసలమానుగా మేము భావిస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఆయనని ఎవరైతే గురువుగా దేవుడుగా అంగీకరించి కొలుస్తున్నారో కొలుచుకోండి, కానీ ఆయన పేరుతో కలుషితము చేయకండి అని 100కు 100% 100 సార్లు చెప్పాం.
అర్థమైందా మీకు? మీరు ఏ ఫామ్లోనన్నా భగవంతుని ఆరాధించుకోవచ్చు, గురువును కొలుచుకోవచ్చు, కానీ దాన్ని తీసుకొచ్చి హిందూ దేవీ దేవతల్ని కలుషితం చేయొద్దని చెప్పాం. నువ్వు అలాంటి ఒక సాయిబాబాని తీసుకొచ్చి మా స్వామీజీలతో పోలుస్తావా? మా స్వామీజీలతో పోల్చడానికి సాయిబాబా ఏ విధంగా సమర్థుడు? ఏ విధంగా అతడు అర్హుడు? అతడు అసలు హిందువే కానప్పుడు మళ్ళీ కోరు సెక్యులరిజం కబుర్లు మా దగ్గర వచ్చి చెప్తావా నువ్వు?
చందాలు ఇవ్వకపోతే టైం కూడా ఇవ్వరు. చెయ్యి కలపడానికి 10,000, కాళ్ళు మొక్కడానికి 50,000, విజిట్ చేయడానికి 5 లక్షలు. ఇది ఏమిటి?
ఎక్కడ్రా ఉంది? ఎవరా ఆ స్వామీజీలు ఎవరు? అలాంటి వాళ్ళు స్వామీజీలు కారు. కాళ్ళు మొక్కడానికి 50,000, లేకపోతే దర్శనానికి 5 లక్షలు ఎవరు తీసుకుని వస్తున్నారో వాళ్ళ పేర్లు చెప్పు, వాళ్ళ మీద వీడియోలు చేద్దాం. వాళ్ళు స్వామీజీలు ఎట్లయితారు? ఇప్పుడు నీలాగే నువ్వు బ్రహ్మశ్రీ అని పెట్టుకున్నావు, నువ్వు బ్రహ్మశ్రీ గడివైతావా, డకాయటి గడివైతావు? అట్లనే స్వామీజీలు అని పెట్టుకుంటారు కొంతమంది, పెట్టుడు పీఠాలు కూడా పెట్టుకుంటారు కొంతమంది. ఏ సేవా కార్యక్రమాలు లేకుండానే, ఏ ధర్మ ప్రచారం లేకుండానే, ఏ జ్ఞానము లేకుండానే కొంతమంది వ్యవహరిస్తారు. అలాంటి డాష్ గాళ్ళు ఉంటారు. నీలాగే నువ్వు ఎలాగ బ్రహ్మశ్రీ గడివయ్యావో అలాగ ఉంటారు. అంత మాత్రాన మొత్తం స్వామీజీలు అంటావేంట్రా? చిన్నజీయర్ గారి గురించి అడిగినప్పుడు ఇలా ఎలా మాట్లాడుతున్నాడో చూడండి.
సమ్మక్క సారక్క జాతర మాత్రం పెద్ద వ్యాపారం అంట.
ఇప్పుడు సమ్మక్క సారక్క అనే దేవతలు ఉన్నప్పుడు మనం ఉన్నామా? మనం లేము.
లేము కదా.
ఆ చుట్టుపక్కల ప్రాభవం మారింది తప్ప దేవతలు మారరు కదా.
అవును.
ఇక్కడ ఉన్నటువంటి విధానాలు ఏంటంటే హిందువులకి క్రిస్టియన్స్ మన శత్రువులు కాదు, ముస్లిమ్స్ శత్రువులు కాదు, మనలో మనకే ఉంది మాదచ్చపు మాయరోగం.
మన
అరే నీలాంటి బొకడాగాళ్ళు ఉంటే అదే జరుగుద్దిరా. మీరు వచ్చేసి లేనిపోని విధానాలన్నీ మధ్యలోకి తీసుకొచ్చి సబ్జెక్టివ్గా నాలెడ్జ్ ఉండకపోయినా మీరు చెప్పినటువంటి విధానాలే ముందుకు తీసుకువెళ్ళాలంటారు. పైపెచ్చు ఏమంటారు, ముస్లింలు క్రిస్టియన్ల వల్ల మనకు నష్టం లేదు అని అంటారు. వాళ్ళ వల్ల నష్టం లేదు, కానీ వాళ్ళలో ఎవరైతే మత మార్పిళ్ళు జిహాదీలు చేస్తారో నష్టమేగా. నువ్వు దాని గురించి ఎప్పుడైనా మాట్లాడావా? నీ బతుక్కి హిందువు అనుకుంటే అయిపోదురా రే. హిందువు మీద జరుగుతున్న దాడులు ఏ ఏ రూపంలో ఉన్నా ఎవరి వలన ఉన్నా నిర్మోహమాటంగా మాట్లాడగలిగే సత్తా ఉండాలి. నీకు అది లేదు. మాట్లాడితే హిందూ ముస్లిము క్రిస్టియన్లు సమానము అంటావు. ఎట్లా సమానం అవుతారా? వాళ్ళతో అనిపించా మాట. నువ్వు క్రిస్టియన్ల దగ్గరికి వెళ్ళి నువ్వు హిందువు సమానమని వాళ్ళతో అనిపించు. వాళ్ళ దేవుడికి హిందూ దేవీ దేవతలతో పోల్చి యేసుప్రభువు ఈశ్వరుడు ఒకటే అని వాళ్ళతో అనిపించు. లేదంటే నువ్వు ఉల్ఫాగానివే అవుతావు తప్ప బ్రహ్మశ్రీ అవ్వవు.
కొట్టుకు చస్తున్నాం, మనల్ని మనమే బాధ పెట్టుకు చస్తున్నాం. ఎందుకు అక్కర్లేని వివాదాలు తెచ్చే విధంగా సాయిబాబా ఏం చేశాడు? సాయిబాబా ఆనాడే అన్నాడు, నువ్వు నా కోసంగా మందిరం
మళ్ళీ అక్కడ సమ్మక్క సారలమ్మ పాయింట్ రైజ్ చేశారు కదా, అది మాట్లాడారు. మళ్ళీ సాయిబాబా అంటే నీవు ఒక ఇంటెన్షన్తో అక్కడ రెడీగా వచ్చావు, ఇదే అదనుగా నువ్వేదో ప్రచారం చేయడానికి వచ్చావు అనమాట. ఎంతమంది ఉన్నారా మార్కెట్లో?
కడితే ఆ రోజుతో పూర్తవుతుందని అవతారం అని అన్నాడు. ఆయన ఉన్నంత కాలం ఏనాడన్నా షిరిడి గురించి తెలుసా ప్రపంచానికి? ఆయన చెప్పాడు, నా తదనంతరం షిరిడి ప్రపంచానికి తెలుస్తుంది అని. ఆ తర్వాతే తెలిసింది. మరి ఈరోజు ముచ్చింతలు అలాగే మైసూరు ప్యాలెస్లు, అలాగే మఠాలు, ఒరిమిడ దుంప తెగ
హ్మ్. హ్మ్.
రే మర్యాదగా మాట్లాడు రే, లేకపోతే నీకు మాత్రం దక్కదు మర్యాద. ఎందుకంటే మఠాలు, స్వామీజీలకు సంబంధించినటువంటి ఆశ్రమాలు వాటి జోలికి వస్తున్నావంటే ఏ ప్రభుత్వాలకు తెలియదా? అధికారులకు తెలియదా? అక్కడేమన్నా తప్పుడు పనులు జరుగుతున్నాయా? అక్కడ జరుగుతున్న సేవా కార్యక్రమాలు కళ్ళు అప్పగించి చూసావేనాడైనా? ధర్మ ప్రచార కార్యక్రమాలు కానీ అన్నదానాలు కానీ, ఒక్క ముచ్చింతల గురించే నువ్వు మాట్లాడుతున్నావు కదా, ముచ్చింతల్లో ఈ వివాదం పక్కన పెట్టు, వివాదం వివాదమే. ముచ్చింతల కేంద్రంగా జరుగుతున్న సేవా కార్యక్రమాలు తెలుసారా? లబ్బే. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మహిళా మనులకి ప్యాప్స్మియర్ టెస్టులు చేస్తారు. వికాస తరంగిణి ద్వారా జరుగుతున్న సేవా కార్యక్రమాలు ఒకసారి చూడు. అంధులకు విద్యా బోధన, దళితులకు పూజారుల శిక్షణ, ఒకటా రెండా? కేవలం అక్కడ సిద్ధాంతపరమైనటువంటి ఒక చిన్నపాటి సమస్య తప్ప అది ఏదో ఒక రోజు సమస్య పోద్ది. ఏముంది అక్కడ అన్యాయం, ఏముంది అక్కడ దుర్మార్గం? అరే నువ్వు ఒక ఇల్లు నడపడానికే నీకు వ్యవహారాలు కావాలి, నీకు ఒక వ్యాపారం కావాలి. ఆశ్రమాలు ఎలా నడుస్తాయి మరి? అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది ఉద్యోగస్తులకి, పూజారులకి జీతభత్యాలు ఎలా ఉంటాయి? మెయింటెనెన్స్ ఎలా జరుగుతాయి? ఎరా ఎప్పుడన్నా మిషనరీల దగ్గరికి వెళ్ళి మీకు ఇన్ని కోట్లు ఎందుకు అని అడిగేవారా? మదర్సాల దగ్గరికి వెళ్ళి మీకు ఎంత పెద్ద పెద్ద అడ్డుగోడలు ఎందుకు, అసలు మీరు లోపల ఏం చేస్తున్నారు, మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని అడిగేవారా? హిందువు అయి ఉండి మఠాల జోలికి వస్తావు, నీకు అంత దమ్ము ఉంటే ఏ మఠంలో అన్యాయం జరుగుతుందో నువ్వు పోలీసు కేసు పెట్టి విచారణకు పురికొల్పు.
లక్షలు కోట్లు పోగేసి మరి పెడుతున్నారు కదా.
అవును. అవును.
ఆ ముచ్చింతల్లో నేను నన్ను తిట్టుకున్నా సరే నేనైతే ఒకటి ఆలోచిస్తున్నా, ఈ ముచ్చింతల్లో మహానుభావుడు సాక్షాత్ దైవ స్వరూపుడు, ఎంతో గొప్ప భక్తి తత్పరత కలిగిన రామానుజాచార్యుల వారిని అక్కడ పెట్టి అవమానిస్తున్నారని బాధపడుతున్నా.
ఇవన్నీ కూడా దొంగ బాధలండి. వీళ్ళవన్నీ కూడా నక్క వినయాలు, మొసలి కన్నీళ్ళు. ఏంటంట బాధ?
టికెట్టు పెట్టి చూపించడం అదో దరిద్రం,
ఆ!
ఎందుకురా దరిద్రం? ఎందుకు దరిద్రం? నువ్వు ఎక్కడో ఒక చోట నీ కుటుంబాన్ని పోషించడానికి పని చేస్తున్నావు కదా, నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు లేదురా? జీతమో భత్యమో తీసుకుంటున్నావు లేదా? అది దరిద్రమా? మరక్కడ అంత పెద్ద ఆశ్రమాన్ని మెయింటైన్ చేయాలి అంటే లోపలికి వెళ్ళేవాడి దగ్గర ఒక టికెట్ పెట్టి కనీసం ఇంత అని తీసుకుంటే తప్ప దాంతో ఏమన్నా కోట్లు కట్టేస్తారా? లోపలికి వెళ్ళే వాళ్ళకి అన్నదానం జరుగుతుందిగా, లోపలికి వెళ్ళే వాళ్ళకి ఎన్నో రకాల విషయాలు తెలుస్తాయిగా. ఆశ్రమానికి ఎప్పుడైనా వెళ్ళినావా?
పక్కన పెట్టు, వీపు చూపించి సెల్ఫీలు దిగుతున్నారు.
అబ్బా!
ఎంత అవమానం ఆ మహానుభావుడికి.
హ్మ్.
అంటే వీడు ఏదన్నా గుడికి వెళ్ళాడు అనుకోండి, గుడికి ఇలాగే వెళ్ళి ఇలాగే వస్తాడనమాట. గుడికి వెనుదిరగడీడు. ఒరే, వెక్కిరింతలు చేయడం కాదు విమర్శలు అంటే, ఎటకారాలు చేయడం కాదు వాదన అంటే.
అదే దాని బదులు శ్రీ రామానుజ వైద్య ఆసుపత్రి అని కానీ, రామానుజ విద్యాలయం అని కానీ, కళాశాల అని కానీ ఆ మహానుభావుడు మీరు పేరు మీద పెట్టుంటే ఎన్ని వేల మందికి ఉపయోగం.
హ్మ్.
అదే ఇలాంటి వాళ్ళకి తెలియకపోయినటువంటి విషయం ఏంటంటే, తెలిసినా ఇగ్నోర్ చేసేటటువంటి విషయం ఏంటంటే, జీయర్ వారి ఆశ్రమం కేంద్రంగా ఉన్నటువంటి హాస్పిటల్స్ ఫొటోస్ చూడండి. అరే దాని కేంద్రంగా ఎంతోమందికి జరుగుతున్నది అదేరా.
నీకేం తెలుసని మాట్లాడుతూ ఉన్నావు? Not only Jeeyar స్వామి వారు, శంకర పీఠాలు కానీ కంచి పీఠము కానీ ఒక పరంపరగా అనాదిగా వస్తున్నటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి ఆశ్రమాలు కానీ వాటి కేంద్రంగా జరుగుతున్న సేవా కార్యక్రమాలు అద్భుతం. ప్రభుత్వాలు కూడా చేయనటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఏం తెలుసు నీకు మాట్లాడుతూ ఉన్నావు? పైపెచ్చు నీకు రామానుజుల వారి విగ్రహము కంటే అక్కడ నీకు హాస్పిటల్స్ కట్టాలన్నప్పుడు ఆల్రెడీ అక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి. మరి ఇక్కడ మిషనరీల పేరిట, మదర్సాల పేరిట మత మార్పిళ్ళు తప్ప ఇంకొక టార్గెట్ లేదు వాళ్ళకి. ఏదో ఒక విధంగా వారి మతాన్ని వ్యాప్తి చేయాలి అంతే. వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పు ఒకసారి దమ్ముంటే, నీకు నిజంగా దమ్ముంటే చెప్పరా, అరే హాస్పిటల్స్ కట్టండి రా, స్కూల్స్ కట్టండి రా అని. ఎన్ని కడతారో మేము చూస్తాం. ఓకే, ఇలాంటి ఉచిత సలహాలన్నీ మాకివ్వడానికి నువ్వెవడు రా? అసలు ఇలాంటి వాళ్ళు హిందువులు కాదండి. ఇలాంటి విభజన కేటగిరీ పీపుల్ హిందువులు కాదు.
ఎన్ని దేనికోసం?
అంతే కదా. అవును,
సో ఇప్పుడు అది పెట్టారుగా, డబ్బులు కలెక్ట్ చేస్తున్నారుగా, పక్కన ఇంకో కాలేజీ కట్టి పిల్లలు చదువు చెప్పండి.
చెప్పండి.
చెయ్యి.
ఒరే, అక్కడ అంధ విద్యార్థులకే ఏకంగా విద్యను నేర్పుతున్నారా. అలాగే ఎంతోమంది పేద విద్యార్థులకి ఎన్నో రకాలైనటువంటి సేవలు చేస్తున్నారా. నీకు డీటెయిల్గా ఒక వీడియో చెప్తాను, ఒక్క జీయరువారి ఆశ్రమం కేంద్రంగా ఎంత జరుగుతుందో, అలాగే ఒక్కొక్క పీఠము కేంద్రంగా ఎన్నెన్ని సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో కూడా చెబితే మనకి నెల రోజులు కూడా సరిపోదండి సమయం. మనం గమనించం, అద్భుతాలు మన చుట్టూతా ఉంటాయి, మనం గమనించం. సామవేదం వారు కానీ, చాగంటి గారు కానీ, వద్దిపర్తి గారు కానీ, వీరందరూ కూడా కేవలం ప్రవచనాలు చెబుతుంటారని మాట్లాడతారు కొంతమంది. కానీ వారి పీఠాల కేంద్రంగా ఎన్ని ఎన్ని సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయో తెలుసుకుంటే విస్తుపోతాం. వారు అందించేటటువంటి జ్ఞానం ఒక ఎత్తు, వారు చేసేటటువంటి కార్యక్రమాలు అంటే కర్మ మార్గమున జ్ఞాన మార్గమున నడిపిస్తున్నటువంటి వాళ్ళు వీరంతా. జీయరు వారు కూడా ఆచార్యులు, యతి. ఆయన్ని పట్టుకుని ఇలాంటి పిచ్చి పిచ్చి థంబ్నైల్స్ పెడతావరా?
త్రిశూలం వచ్చి పొడిచి పెట్టు, ఖచ్చితంగా మాట్లాడతా.
రామానుజాచార్యుల వారిని ఎలివేట్ చేయడం కోసం ఆదిశంకరాచార్యులను తొక్కేస్తున్నాడు ఆయన.
పరమశివుడి త్రిశూలం వచ్చి పొడిచి పెడుతుంది. శంకరాచార్యుల వారి జోలికి వస్తే పరమశివుడి త్రిశూలం వస్తుంది.
శంకరాచార్యుల వారి జోలికి ఎప్పుడో నీలాంటి సాయిబాబా భక్తులు వచ్చారా. రే, మీలాంటి వాళ్ళు ఎక్కువగా విపరీత పోకడలకి పోవడం వలనే శంకరులు, వ్యాసులు, వాల్మీకి వంటి మహాగురువులు కూడా హిందువులకు జ్ఞప్తి లేకుండా అయిపోయిందిరా సన్నాసి. నువ్వు త్రిశూలము ఇది అని సినిమాటిక్ లెవెల్లో మాట్లాడుతున్నావే, అక్కడ కేవలం రెండు సంప్రదాయాల మధ్య ఉన్నటువంటి సబ్జెక్టివ్ వార్ మాత్రమే. ఓకే, అదొక చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని విషయాలు, అలాగే అనంతమైనటువంటి పురాణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి కొన్ని భేదాభిప్రాయాలు. నువ్వు శంకరులు త్రిశూలము అంటున్నావా, అది నీకు తగులుద్ది. ఎందుకంటే సాయి శివ అంటావు, సాయి కృష్ణ అంటావు, సాయి రామ అంటావు, ఏం సాయి బాబా అనలేవా? షిర్డీ సాయిబాబాకి జై అనలేవా? షిర్డీ సాయిబాబాని షిర్డీ సాయిబాబా లాగా పూజించలేవా? నోరు రాదా నీకు? హిందూ దేవీ దేవతలతో కలిపే పూజించాలా? శంకర శివ శంకర కృష్ణ అని మేము అంటున్నామా శంకరాచార్యుల వారి పేరుతో?
వారిని ఆ గురుస్థానంలోనే ఉంచి వారి ద్వారా అందిన జ్ఞానముతో భగవంతుని చేరుకోవడానికి ప్రయత్నిస్తామే. వ్యాసుల వారు అంతే, గురు పూర్ణిమ వ్యాస పూర్ణిమ అంటారు. నువ్వు తీసుకొచ్చి సాయిబాబా పూర్ణిమ చేయలే, నిన్ను త్రిశూలంతో ఎట్లా పనిష్ చేస్తాడు మరి శివుడు, ఎట్లా చేయాలి మరి?
వచ్చాడుగా.
ఒక్క చిన్న, నేను చెప్తున్నా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఆది శంకరాచార్యుల వారి యొక్క ప్రాభవం ప్రభావం అసలు ఆయన ఏమిటి తెలుసుకోవాలి ఫస్ట్. ఆయన
మరి ఆయన గురించి తెలుసుకుంటే నువ్వు ఇలాగా వేరే వేరే సాయిబాబా లాంటి వారిని ప్రతిపాదించవు కదరా. మరి నువ్వు ఆయన గురించి తెలిస్తే ఈయన ఎందుకు ప్రతిపాదిస్తున్నావు? మరి ప్రతిపాదించడం ఎంత స్థాయిలో? స్వామీజీని కూడా ద్వేషించే అంత స్థాయిలో.
ఏమిటో తెలుసుకోవాలి. తన శిష్యుడిని చెరువుకి అవతల ఉన్న తనని చూడాలి అని అనుకున్నటువంటి ఓ మహాభక్తురాల్ని తీసుకొచ్చే క్రమంలో, రాలేని క్రమంలో అప్పుడు వెళ్ళి నువ్వు తీసుకురారా నాన్న అన్నప్పుడు నది అని కూడా ఆలోచించకుండా ఆ మహానుభావుడి మీద నమ్మకంతో నడుచుకుంటూ వెళ్ళిపోయాడు నది మీద. ఆయన వేసే ప్రతి అడుగు కింద ఒక పద్మం విరజిమ్మింది అక్కడ. అందుకే ఆయన పద్మనాభుడయ్యాడు. పద్మనాభుడయ్యాడు.
పద్మనాభుడు కాదురా, పద్మపాదాచార్యుడు. మ్యాటర్ తెలీదు అదే మరి ఇంకేం తెలుస్తుంది నీలాంటి గుడ్డివాడికి కానీ, అదే కళ్ళున్నా చూడలేని గుడ్డివాడికి. ఇప్పుడు ఏమంటావు అయితే?
ఈయన నడవమని చెప్పు ఎవరినన్నా.
అసలు ఇప్పుడు నడుస్తామని ఎవరంటున్నారా? నడుస్తామని ఎవరైనా పోటీ పడుతున్నారా ఏంటి నడవమని చెప్తున్నావు?
అయితే పరమశివుణ్ణి ఆక్షేపిస్తూ ఆది శంకరాచార్యులు వారిని ఆక్షేపిస్తూ మాట్లాడుతున్నారో ఆ మనిషిని నడవమని ఎవరినన్నా నేను నమ్ముతా.
శంకరాచార్యుల వారిని జీయర్ వారు ఆక్షేపించారు, అనుమానించారు, క్వశ్చన్ చేశారు, ఇవన్నీ మేము చూసుకుంటాం రా. నాన్ హిందూ గాడివి నువ్వు చెప్పకు, అర్థమైందా? నువ్వు హిందూ ద్వేషి, హిందూ వ్యతిరేకి, హిందూ కలుషితకారకుడివి నువ్వు, హిందువులకు వైరస్. నీ గురించి నేను కాస్త ఒక గంట సేపు కేటాయిస్తేనే నువ్వు ప్రచారం చేస్తున్నదంతా దుర్మార్గమే. నీలాంటి బొగడాగాళ్ళు చాలామంది ఉన్నారు, అట్లా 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 మార్కెట్లో మస్తు మంది ఉన్నారు మీలాంటి వాళ్ళు. ఇలా చెయ్యి ఇట్లా ఇట్లా అంటున్నప్పుడు చేతికి మంచి ఆభరణాలు ఉన్నాయిరా, ఎక్కడి నుంచి సంపాదిస్తున్నావు, ఎట్లా సంపాదిస్తున్నావు? అంటే సామాన్యుడిని అని చెప్పుకునే నీకే ఇన్ని ఆభరణాలుంటే మా స్వామీజీలురా అన్ని విధాలుగా వైభవంగా ఉండాలా, వారు బలంగా ఉంటేనే మేము బలంగా ఉంటాం, ధర్మం బలంగా ఉంటుంది. నీకేంట్రా ప్రాబ్లం?
నారసింహతత్వం పద్మనాభుల్లోకి వచ్చి చీల్చి చండాడింది అందరినీ. ఆది శంకరాచార్యుడు చూసినంత మాత్రానే. అది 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 ఆది
వీడికన్నీ కూడా సగం సగమే తెలుసు అని అర్థమైపోయింది. చరిత్ర ఇష్టం వచ్చినట్లుగా చెప్తున్నాడు.
శంకరాచార్యులు. ఈ ఏముంది నాన్న, మూర్ఖుడికి మొగలి పువ్విస్తే మడిచేసి ఏదో రెండు కొండల మధ్య పెట్టాట.
అదే నాన్న, మూర్ఖుడికి సనాతన ధర్మం విలువ తెలియక దాన్ని తీసుకువెళ్ళి బాబా కాళ్ళ దగ్గర పెట్టాడంట. అదే నాన్న, ఏంటి నాన్న నీ బాధ?
అవును.
అట్లా ఉంటుంది. ఆ పరమశివుడి గురించి, ఆ పరమాత్మ యొక్క అంశ అయిన జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి గురించి మాట్లాడటం అంటే ఆకాశం మీద ఉమ్మేయటమే.
ఆయన కాదు మాట్లాడింది, నీవు మాట్లాడుతున్నావు. అవకాశవాదముతో నువ్వు మాట్లాడుతున్నావు. నిజంగా నీకు శంకరాచార్యుల వారి మీద అంత గొప్ప ప్రేమే ఉంటే సాయిబాబా సబ్జెక్టుతో దీన్ని మొదలుపెట్టావు ఈ Interview ని. నువ్వు శంకరాచార్యుల గురించే మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన గురించే ప్రచారం చేస్తావు. మరి శంకరాచార్యులకు సంబంధించినటువంటి కథలు నీ జీవితంలో ఎన్నిసార్లు చెప్పావు సాయిబాబా కథలు కాకుండా?
ఖచ్చితంగా చెప్తున్నా, సంపాదించే సొమ్ములు, వచ్చే సొమ్ములు ఏనాడు పేదలకి అంకితం చేసి ఏమి వద్దని అనుకుంటారో వాళ్ళు నాన్న మహానుభావులు, వాళ్ళు మహానుభావులు.
అది వాళ్ళు మహానుభావులు నాన్న అని చెప్తున్నాడు కదా. మరి ఎందుకురా అన్ని గొలుసులు? రోజుకో గొలుసు ఇచ్చారా, రోజుకొక కడియం ఇచ్చారా, రోజుకో ఉంగరం ఇచ్చారా? మరి పోగేసుకుంటున్నావు ఎలా? ఎదవ కబుర్లు, నీతి కబుర్లు, తీట కబుర్లు వద్దే, అర్థమైందా? స్వామీజీల దగ్గరకు వచ్చేటటువంటిది వాళ్ళ పిల్లలకో వాళ్ళ కుటుంబాలకో వెళ్ళవు. స్వామీజీలు ఒక పీఠాలు పెట్టి, ఆశయాలు పెట్టి, లక్ష్యాలు పెట్టుకొని పనిచేస్తారు. వచ్చేటటువంటి ప్రతి రూపాయి ఏదో ఒక విధంగా కరుగుతుంది, ద్రవ్య వినిమయం అవుతుంది. అంతేగాని వాళ్ళు ఏమైనా పోగేసుకొని ఇల్లు కట్టాలా, బిల్డింగ్లు కట్టాలా? ఏది చేసినా హిందువుల కోసమే. ఈవెన్ కొన్ని ఇతర మతస్థుల వారు కూడా లాభపడేటటువంటి సందర్భాలు, లాభపడినటువంటి చరిత్ర మన హిందూ స్వామీజీల ద్వారా ఉన్నట్లుగా మనం ఎన్నో సందర్భాల్లో చూసాం.
అపాయింట్మెంట్ల కోసం లక్ష లక్షలు తీసుకునే వాళ్ళని నేను ఎలా నాన్నా ఆలోచిస్తాను.
అరే నాన్న, నీకు అసలు బుర్రా బుద్ధి ఉందారా నాన్న? నువ్వు ఎప్పుడన్నా ఆ కల్కి భగవాను ఇలాంటి ఫేక్ స్వామీజీల దగ్గరికి వెళ్ళావేమో లక్షల లక్షల అపాయింట్మెంట్లు ఇచ్చి. ఏ రోజైనా జీరో వారు కానీ లేకపోతే ఏ స్వామీజీ వారైనా కానీ ఇలా ₹1,00,000 ఇస్తేనే నా దర్శనము, నా అపాయింట్మెంట్ అని అన్నారా? ఏదైనా ప్రూఫ్ ఉందా? అలాంటి స్వామీజీల లిస్టు చెప్పు, ఎండగడదాం. ఎందుకురా అదంతా తీసుకొచ్చి జీరో వారికి అంటగట్టేలాగా మాట్లాడుతున్నావు?
అవును.
కాబట్టి నేను ఎవరికి నచ్చను, మూర్ఖకుండా కొడుకుని ఖచ్చితంగా చెప్తున్నా.
యెస్. <laughs> లేదు. లేదు.
ఇది కరెక్ట్రా, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావు.
ఉన్నది ఉన్నట్టు మాట్లాడేవాడు యథార్థవాది, లోక విరోధి అంటారు.
లోక విరోధి. అవును.
నువ్వు యథార్థవాదివి కాదు, అనవసరవాదివి, అర్థం లేని వాదివి, అజ్ఞానివి. నువ్వు అవైదికాన్ని ప్రచారం చేసే రాక్షసుడివి.
సో నేను నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ నా విధానం కాలి బూడిదయ్యేదాకా నాన్న నేను ఒక మనిషికి జన్మనిచ్చా. నా తల్లి చెప్పింది, నేను ఒక మనిషికి జన్మనిచ్చా, వాడు మనిషిలా బ్రతకాలి, మనిషిలా జీవించాలి, మనిషిని ప్రేమించాలి, మనిషిలాగా మరణించాలి. నీ పూజా విధానాలు, నీ తత్వం, నీ విధానం అంతా ఆ పూజా స్థానం వరకే.
అరే క్రిస్టియన్ ఇళ్ళకి ముస్లిం ఇళ్ళకి వెళ్ళి చెప్పరా, హిందువులకి ఎందుకు చెప్తున్నావు ఈ సోదంతా?
రేపు రానున్న ఎన్నికల్లో ముందు పెట్టి ఈయన చెప్పిన వాళ్ళకి బీజేపీ టికెట్ ఇవ్వడానికి గ్యారంటీ ఏంటి?
అది
ఓకే. ఆ!
దానికోసం చేస్తున్న రిహార్సల్ అని ఎందుకు అనుకోకూడదు?
Okay.
So these are all things are nothing but selfish reasons.
చూసారా, మన స్వామీజీలకు రాజకీయాలు కూడా అంటగట్టి మన స్వామీజీలు చెప్పిన వారికి టికెట్లు ఇస్తారంట. ఇలాంటి అసత్య ప్రచారాలు చేసి హిందువుల మధ్య గొడవలు పెట్టేటటువంటి, అంటే గొడవలు రెండు రకాలండి. కొన్ని గొడవలు సబ్జెక్టు మీద నడుస్తాయి, జ్ఞానవంతులం అవుతాం, తెలిసిన విషయాలు 10 మందికి చెప్తాం, తెలియని విషయాలు తెలుసుకుంటాం. మరికొన్ని గొడవలు అడ్డుగోడలు కట్టుకునేలాగా ఉంటాయి. అది ఇలాంటి వీడి పేరేంటి మర్చిపోయాను, బ్రహ్మశ్రీ అని తగిలించుకున్నాడు కదా, ఈ ఉల్ఫాగాడు చెప్పేటటువంటి మాటలన్నింటినీ గమనిస్తే గనక మనం వీటిలో ఉన్నటువంటి హేట్రెడ్ని, వీడికి ఉన్న ఎజెండాని గమనించవచ్చు. ఓకే, చాలా క్లియర్గా మనం అబ్జర్వ్ చేయొచ్చు. సరైనటువంటి భాష వాడకుండా ఇష్టారీతిగా మన స్వామీజీల్ని దూషించే వాళ్ళకి ఇలాంటి సమాధానమే నా నుంచి ఉంటుంది. నేను రెస్పెక్ట్ ఎవరికి ఇస్తాను అంటే అవతలివాడు దానికి అర్హుడైనప్పుడు మాత్రమే. నా భాష ఎప్పుడు సాత్వికంగా ఉంటుంది అంటే అవతలివాడు రాక్షసుడు కానప్పుడు మాత్రమే. అవతలివాడు ధర్మ విరోధి అయి, అవైదికుడై, విధర్మీయుడులాగా, శత్రువులాగా వ్యవహరిస్తూ ఉన్నప్పుడు, ఏది వ్యక్తిగతంగా కాదు, నా ధర్మం విషయంలో తప్పకుండా ఇలాంటి పరుష పదజాలములతోనే రివర్స్గా మాట్లాడతాను. మొట్టమొదటగా ఈ థంబ్నైల్ నచ్చలేదు. సో బిఎస్ గారు మీరు చూసుకోండి, మనం అందరం కూడా యూట్యూబ్ ఛానల్స్ నడుపుతూ ఉన్నాం, ఒపీనియన్స్ మాత్రమే తీసుకోవాలి. కానీ ఆ థంబ్నైల్స్ చాలా చాలా చండాలంగా ఉన్నాయి. దయచేసి ఒక ఫ్రెండ్గా అడుగుతున్నాను, అలాంటివి వద్దు. ఇలాంటి వాళ్ళని పిలిచేటప్పుడు కూడా రెచ్చగొట్టేలాగా కాకుండా సబ్జెక్ట్ ఇమ్మని చెప్పండి. దూషణల వల్ల అప్పటికప్పుడు ఏదో ఒక లబ్ధి కలిగినట్లుగా అనిపిస్తుంది, కానీ అది భ్రమ. క్రోధం వల్ల బుద్ధి చెడిపోయి మనిషి నాశనం అవుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మే చెబుతున్నాడు. కనుక ఇలాంటి సాయిబాబా ప్రచారకులు, సాయిబాబాని ప్రచారం చేయడం తప్పు కాదు, ఈవెన్ హిందూయిజాన్ని కూడా పక్కకు నెట్టేసి చేసేటటువంటి సాయిబాబా ప్రచారకులు ఇంకా ఇంకా ప్రమాదకరం. దయచేసి ఆ విషయాన్ని పరిగణలోకి తీసుకోండి. అరే నీవు ఎక్కడెక్కడ ఇలాంటి పిచ్చి వ్యాఖ్యలు చేసావు అవన్నీ గమనించి నేను ఇంకొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి, నేను ఇప్పటికిప్పుడు నీ వీడియో చూసి మాట్లాడినా ఫోకస్ పెట్టి నిన్ను ఒక 4, 5, 10 వీడియోల్లో కౌంటర్ చేస్తారా? నీ అడ్రస్లు కూడా అదే, నీ ఫోన్ నెంబర్ కూడా నువ్వే పెట్టుకున్నావు, నేనేం చెప్పట్లా. అండ్ నువ్వు సుప్రసిద్ధ ఏదో కదా, అవన్నీ కూడా ప్రజాకోణం నుంచే వస్తాయి, రెడీగా ఉండు. అండ్ bharatavarsha కుటుంబానికి చెప్పేది ఏంటి అంటే, మనము మన స్వామీజీల మధ్య వచ్చేటటువంటి విభేదాలు ఏవైనా సరే, ఎంత తీవ్రత కలిగి ఉన్నవైనా సరే సబ్జెక్టుతోనే మాట్లాడుకుందాం, వ్యక్తిగత టార్గెట్స్ వద్దు. అలాగని మనల్ని ఎవరైనా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే తెలుసు కదా మనం ఊరుకోమని. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.